హాయ్ అండి. ఈరోజు మేము మీకోసం ఎల్బీ నగర్‌కి కేవలం 13 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో కేవలం 48 లక్షలకే 100 గజాల నార్త్ ఫేసింగ్ ఇల్లు తీసుకొచ్చాము. ఇలాంటి ప్రాపర్టీస్ మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫాలో కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ ఇంటికి ముందే 20 ఫీట్ల రోడ్డు ఉంది. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. నార్త్ ఫేసింగ్ ఇల్లు. 2 బెడ్రూమ్స్, హాల్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ప్లాట్ డైమెన్షన్స్ వచ్చేసి 20 x 45. ఇక సరౌండింగ్ డెవలప్మెంట్ చూసుకున్నట్టయితే ఎల్బీ నగర్ 13 కిలోమీటర్లు, బాలాపూర్ 5 కిలోమీటర్లు. ఈ ఇల్లు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి నాదర్గుల్కి పక్కనే ఉన్న కుర్మల్గూడ అనే ఏరియాలో ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే 48 లక్షలు చెప్తున్నారు. అంటే 48 ల్యాక్స్ చెప్తున్నారు. Fixed rate. 80% bank loan కూడా వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ని కన్ఫర్మ్ చేసుకోండి. Thank you.